ప్రాణ విద్య పార్ట్ 20A Haeckel fundamental law of యూనివర్సల్లో ప్రాణతత్వము మనస్సు మరియు చేతనతత్వము యొక్క సమిష్టిగా వ్యాపించి ఉన్న శక్తులుగా అభివర్ణించారు. ప్రస్తుత విజ్ఞానం దీని అస్తిత్వాన్ని ప్రత్యక్షంగా చూడలేకపోవటానికి కారణం దాని యొక్క చేతగానితనం. కానీ ఇది అనుభూతికి సంబంధించిన విషయం. అదేమిటంటే ప్రాణం అంతరిక్షంలో వ్యాపించి ఉన్న ప్రాణము, వికసించి ఉన్న స్థితిలో మనస్సు మరియు చేతన, ఈ మూడు విశ్వాన్ని పూర్తిగా నియంత్రిస్తాయి. ఎవరి ప్రాణం శక్తివంతంగా ఉంటుందో వారు ఒక శరీరంతో రకరకాల చోట్ల ఒకేసారి పనిచేయగలుగుతారు. ఇలాంటి అనేక ఘటనలు ప్రాణవంతులు, సంకల్పవంతులైన వ్యక్తుల వలన జరగటం కనిపిస్తుంది. వీరి ఇచ్ఛాశక్తి, సంకల్పశక్తి, స్ఫూర్తి మరియు క్రియాశక్తి అత్యధికంగా ఉంటుంది. ఏ ఆసనము, ప్రాణాయామము, ధ్యానము మరియు ఉపవాసము మొదలైన వాటిని పట్టుదలతో నియమముగా అభ్యాసం చేయవలెను. దీని వలన వీరికి సఫలత ప్రాప్తిస్తుంది. 8 అడుగులు దూరంలో ఉండగానే ఏ వస్తువునైనా వారి వైపు ఆకర్షించుకోవటం, వాటిని స్థాన పరివర్తన చేయటం వంటి రకరకాల ప్రయోగాలు చేయగలుగుతారు. ప్రాణశక్తి యొక్క ఉదాత్తీకరణ. శరీర శాస్త్రజ్ఞులు నిర్వహించిన పరీక్షలలో స్పష్టమైన విషయం ఏమిటంటే, మనిషి నాలుక ఎంత చైతన్యవంతంగా ఉంటుందంటే ఒక భాగం స్ట్రిక్సన్ పౌడర్ని 10 లక్షల లీటర్ నీటితో కలిపినప్పుడు దాని రుచి గ్రహించగలుగుతుంది. ఈ విధంగానే చెవుల యొక్క వినికిడి జ్ఞానము 20 నుంచి 20,000 హెర్ట్జ్ ఉంటుంది. దృష్టి యొక్క తీక్షణత 450 కరబ్బులు ఆప్టోటైప్ నుంచి 750 కరబ్బుల మధ్య ఉంటుంది. స్థూల అంగాలలో సామర్థ్యము, వివరణ, రూపము, చేతన శక్తి అవగాహన కొరకు ఇచ్చిన ఉదాహరణ మాత్రమే.
దీని పరిధి అపరిమితము. ఎక్కడైతే స్థూల ఇంద్రియాలు పనిచేయటం ఆరంభమై మానివేస్తాయో అచట నుంచి చేతనత్వం యొక్క విస్తృత వికాసవంతమైన స్వరూపము పనిచేయట ఆరంభమగును. దీనిని ఎలా పొందాలి? యోగ సాధకులు వ్యక్తి చేతనను ఉన్నతంగా తీర్చిదిద్దుతాయని, సంస్కరిస్తాయని ఆధ్యాత్మిక విజ్ఞాన నిర్ధారణ చేసింది. జర్మనీకి చెందిన జీవశాస్త్రజ్ఞుడు అండెంట్ హెనికెక్ హైకిల్ చేతనను పార్శ్విక చేతన, మానసిక చేతన అని రెండు భాగాలుగా వివరించాడు. రెండింటికి మధ్యనున్న అంతరాన్ని వివరిస్తూ హైకిల్ ఏం చెప్పాడంటే, పార్శ్విక చేతనను ఇతర ప్రాణుల్లోకి మార్పిడి చేయటం మాట అటుంచి జంతువులు కూడా వీటిని అర్థం చేసుకోలేవు. పార్శ్విక చేతన శరీర ప్రధానమైనది, దీనిని ఇన్స్టెంట్ అంటాము. కానీ మానవ చేతన మనస్సు ప్రధానమైనది కావటం వలన దీన్ని మనము వివేకము అంటాము. సశేషం.